అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం నలభై ఏడవ రోజుకి స్వాగతం. నాలుగవ ప్రకరణం సంభాషణలు. సంభాషణలు అనే ఈ ప్రకరణంలో పదిహేనవ అంశం జ్ఞాని. జ్ఞాని అనే అంశంపై పృచ్ఛకుల ప్రశ్నలకు భగవాన్ సమాధానాలు విందాం. భగవాన్, జ్ఞాని అయిన వాడు తానేగిన మార్గానుసారమే కాక ఇతర మార్గానువర్తులకు కూడా సహాయం చేయగలడా అండి? ఆహా, తప్పకుండా. ఏ మార్గంలో ఉన్నవారికైనా సహాయం చేయగలడు. ఎట్లాగంటే, ఈ కొండ ఉన్నదనుకో, పైకి ఎక్కేందుకు ఎన్నో మార్గాలు. తానెక్కిన దోవనే రమ్మంటే ఒకరికి నచ్చవచ్చు, ఇంకొకరికి నచ్చకపోవచ్చు. నచ్చని వారిని రమ్మంటే రాలేరు. అందువల్ల ఏ దోవను అనుసరించిన వారికి ఆ దోవన్నే పైకి వచ్చేందుకు సహాయం చేస్తారు. మార్గమధ్యంలో ఉన్నవారికి ఇంకొక దారిలోని మంచి చెడ్డలు తెలియవు. కానీ శిఖరమెక్కి కూర్చున్న వారికి అన్ని దోవలు కనిపిస్తూనే ఉంటాయి. ఇట్లా తప్పుకో బాబు, అట్లా రానాయనా అని చెప్పి మార్గం చూపగలరు. అందరికీ గమ్యస్థానం ఒకటే కదా. స్వామి, బిడ్డని వలనే జ్ఞాని అని శృతులున్నవే, కొంచెం వివరిస్తారా? ఒక విధంగా వారిరువురికి పోలిక ఉన్నది. ఏ విషయంలో కానీ అది జరుగుతున్నంతసేపే బిడ్డ అని ఆసక్తి. ఆ తర్వాత వాడా విషయమే తలపోయాడు. అంటే ఆ విషయం వానిని ఏ విధంగానూ అంటలేదు, అంటే మానసికంగా అన్నమాట. జ్ఞాని విషయంలోనూ అలాగే. జ్ఞాని కళ్ళు చూస్తున్నట్లే ఉంటవి, కానీ వారేదీ చూడరు అని కూడా అంటారు కదా స్వామి. <laughs> అవును, జ్ఞాని యొక్క దృష్టి చచ్చిన గొర్రె కన్నులాగే ఉంటుందని ఉపమానం చెప్తారు. కళ్ళు తలతలమంటూ బాగా తెరిచి ఉంటాయి, కానీ తామేది చూడరు. బయటి వారికి చూచినట్లే ఉంటుంది, వారికేమున్నది? స్వామి, అటువంటి సిద్ధపురుషులకు ఉపాధి అనేదే లేదని కూడా అంటారేమో? అది సరి, ఉపాధి లేదని అనే మాట నిజమే.
కానీ ఉపాధి లేకుండా పనులెట్లా చేస్తారు అన్న శంక వస్తుంది. అందువల్ల వారికిన్ని ఉపాధి ఉన్నదనే చెప్పాలి. అది అతి సూక్ష్మంగా విదేహముక్తి పర్యంతం ఉంటుందని అంటారు. అది ఎట్లాగంటే నీటి మీద గీటు వలె ఉంటుంది. గీటు గీస్తున్నప్పుడు కనబడుతుందే కానీ వెనుక ఉండదు, అంతే. స్వామి, అట్లాగైతే ఆ సిద్ధపురుషులకు స్థూల శరీర పతనానంతరం ఉపాధి అనేది ఉండదు కదా? ఈ కొండలో ఎందరో సిద్ధపురుషులున్నారన్నది పురాణ ప్రసిద్ధమే కాక భగవాను కూడా అనేకసార్లు సెలవిచ్చి ఉన్నారు. ఉపాధియే లేనప్పుడు సిద్ధపురుషులనేవారు విడిగా ఉండటం ఎట్లా స్వామి? అదా సందేహం. అందుకే ఆ సిద్ధపురుషులలో కొంచెం భేదం చెప్పారు. వివేక చూడామణిలో అన్నట్లు కేవల జ్ఞానసిద్ధిని పొందినవారు పాలలో పాలు, నూనెలో నూనె, నీటిలో నీరు లీనమైనట్లు స్థూల శరీర పతనానంతరం ఆత్మలో లీనమై ఉంటారని, కొందరికి మాత్రం కొన్ని కొన్ని సంస్కారాలు మిగిలి ఉంటాయని, ఆ సంస్కారాలు తీరేంతవరకు ఇష్టం వచ్చిన రూపం ధరించి లోకంలో సంచరిస్తూ అదృశ్యులవుతూ ఉంటారని అంటారు. ఏదో ఒకటి. ఈ భేదం ఎందువల్ల వస్తుంది స్వామి? వారి వారి సంకల్ప బలాన్ని బట్టి వస్తుంది. ఒకరోజు నిత్యానంద అనే భక్తుడు ఇలా ప్రశ్నించాడు. జ్ఞాని కూడా ప్రారబ్ధాన్ని అనుభవించవలసిందే అంటున్నారు, నిజమేనా స్వామి? దశరథునికి ముగ్గురు భార్యలు కదా. ఆయన పోతే వారు ముగ్గురు ఏకకాలంలో వైధవ్యం అనుభవించక ఒకరు సుమంగళిగా ఉంటారా? అదేవిధంగా జ్ఞానికి ఆగామి సంచితాలతో పాటు ప్రారబ్ధము నశిస్తుంది, సందేహం లేదు. భగవాన్ చెప్పిన సమాధానాన్ని విని ప్రారబ్ధాన్ని గురించి అంత విస్పష్టంగా ఎవరూ చెప్పలేదని ఈ ప్రశ్నను అడిగిన శ్రీ స్వామి నిత్యానంద సంతోషపడ్డారు. భగవాన్, జ్ఞాని అయిన వారిని ఎలా గుర్తిస్తారు? <laughs> దీనికి ఒక చిన్న కథ చెప్తాను. ఒక జ్ఞాని అడవుల్లో నివసించేవాడు, ఎవ్వరితో సంబంధం లేకుండా. అయినా ఆ జ్ఞాని దర్శనార్థం ఆయన్ని వెతుక్కుంటూ ఎందరో వచ్చేవారు ఆ అడవుల్లోకే. ఆ దేశాన్ని ఏలే రాజుకు ఈ వింత చూసి సందేహం కలిగింది. సందేహ నివృత్తి కోసం తనే బయలుదేరాడు ఆ జ్ఞాని ఉన్న ప్రదేశానికి. అతన్ని సమీపించి, ఎందుకు నీ దగ్గరికి ఇంతమంది వస్తారు, ఏముంది నీ దగ్గర అని ప్రశ్నించాడు రాజు. అందుకు ఆ జ్ఞాని ఇట్లా చెప్పాడు, నాకు రెండు తెలుసు, అందుకే వస్తారు. అవి ఏమిటంటే, ఒకటి, నాకు ఏమీ తెలియదు అని తెలుసుకున్నాను. రెండు, ఏ పని నేను చేయలేను అని తెలుసు నాకు. జ్ఞానికి అజ్ఞానికి తేడా ఏమిటి భగవాన్? అజ్ఞాని సంకల్పాలను పట్టుకుని కూర్చుంటాడు, జ్ఞాని సంకల్పాలను అంటకుండా ఉంటాడు. స్వామి, జ్ఞానికి పరేచ్ఛ ప్రారబ్ధం తప్ప మరేవీ ఉండవంటారు, నిజమేనా? ఆ అదేనండి. జ్ఞానికి అజ్ఞానికి ఇచ్ఛ, అనిచ్ఛ, పరేచ్ఛ, ప్రారబ్ధాలు మూడు సమంగానే ఉంటాయి. అనుభవము అంతే. అయితే జ్ఞానికి మనం చేస్తున్నామనే తలంపు ఉండదు, కాబట్టి బంధం ఉండదు. అజ్ఞానికి నేనే చేస్తున్నాను అనే తలంపు ఉండటం వల్ల బంధం ఏర్పడుతుంది. ఇదే వ్యత్యాసం. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో అన్న ఉపనిషద్ వాక్యానుసారం అన్నింటికీ మనస్సే కారణం. ఆ మనస్సుకు తలంపులే రూపం. ఆ తలంపులకు మూలం తెలుసుకుంటే బంధం ఉండదు. ఆ మూలమే తాను. తన్ను తానరసి ఉన్నట్లు ఉంటే ఎన్ని తలపులు రాని పోని తన్నేమీ బాధించవు. ప్రారబ్ధమే జ్ఞాని కర్మకు కారణమని ఒప్పుకొన్నా కూడా ఆ కర్మవాసనలు మనస్సున శేషించి తర్వాత కర్మ పరంపరకు ఉన్ముఖునిగా అతన్ని చేయవా స్వామి? వాసనల నుండి తప్పించుకున్నవాడే జ్ఞాని కనుక అతడు చేసే కేవల నిష్కామ కర్మ చేత ఎప్పుడుగాని వాసనలు ఎలా శేషించును? వాసనలు పుట్టనే పుట్టవు. వాసన అతని కంటుట ఎట్లు? ఒకరోజు ఇవాన్సు అనే భక్తుడు ఇలా ప్రశ్నించాడు, జ్ఞానమార్గంలో సాధన అంటే ఏమిటి స్వామి?
నిరంతరం నేనును గురించిన అన్వేషణ, అహం పుట్టిన చోటు వెతకటం, నేను ఎవరో తెలుసుకోవటం. నిత్యమైన నేను ఒకటే ఉంది. ఇది సచ్చిదానందపూర్ణమైంది. ఈ సత్యమైన నేనును మరిచిపోవటం వల్లనే సమస్త దుఃఖాలు అనర్థాలు వచ్చి ముసురుకున్నాయి. సత్యమైన నేనును దృఢంగా పట్టుకున్నామా ఈ దుఃఖాలు వేదనలు బాధించలేవు. భగవాన్, విజన స్థలంలో ఉంటే కానీ జ్ఞానులు కాలేరా? కాలేరని ఎవరన్నారండి? వారి వారి సంస్కారాలను అనుసరించి చిత్తవృత్తి ఏర్పడుతుంది. కొందరు అందరిలోనూ ఉండి అన్ని పనులు చేస్తూనే ఆత్మవిచారణ చేసి జ్ఞానులవుతారు. జనక, వశిష్ఠ, రామ, కృష్ణాదులంతా అందుకు దృష్టాంతమే. కొందరికి అదంతా ఉపద్రవంగా తోచి విజన ప్రదేశానికి వెళ్ళి ఆత్మవిచారణ వల్లనే జ్ఞానం పొందుతారు. అందుకు సనక సనందనాదులు, శుక వామదేవాదులు ప్రమాణభూతులు. ఎవరికైనా అంతర్విచారణ తప్పదు. అదే పురుషకారం. శరీరయాత్ర ప్రారబ్ధానుసారం నడుస్తుంది. అందుకు మనమేం చెప్తాం? మాస్టర్స్, మృత్యువు జన్మ అనే అంశంపై భగవాన్ సమాధానాలు రేపు విందాం. సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.